అరాచక ప్రభుత్వాలపై తిరుగుబాటు వస్తే ఏ విధంగా ఉంటుందో ఈ ఎన్నికల్లో ఓటు రూపంలో ప్రజలు రుచి చూపించారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. అన్ని వర్గాల ప్రజలను మభ్యపెడుతూ సంక్షేమ పథకాల పేరుతో అన్ని విధాలా మోసగిస్తూ సామాన్య ప్రజలను సైతం ఇబ్బందులకు గురిచేసిన వైకాపా ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని ఆయన అన్నారు. ఏలూరు ఎమ్మెల్యేగా విజయం సాధించిన సందర్భంగా బడేటి చంటిని ఆయన క్యాంపు కార్యాలయంలో వందలాది మంది ప్రజలు, అభిమానులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో తరలివచ్చి భారీ గజమాలలో, పుష్పగుచ్చాలతో, దుస్సాలువలతో ఘనంగా సత్కరించి విజయోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుంటూ ఈ ఐదేళ్ల పాలనలో పరిపాలన ఎలా ఉంటుందో, అభివృద్ధి అంటే ఏమిటో అందరి సహకారంతో చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు శివప్రసాద్, మాజీ అధ్యక్షులు కొల్లేపల్లి రాజు, టీడీపీ ప్రముఖులు మామిళ్లపల్లి పార్థసారథి, ఎంఆర్డి బలరాం, చోడే వెంకటరత్నం, కొట్టు మనోజ్, కంచన రామకృష్ణ, బౌరోతు బాలాజీ, అమరావతి అశోక్, పూజారి నిరంజన్, గోడవల్లి వాసు, భీమవరపు హేమ సురేష్ కుమార్, అంబికా రాజాలతో పాటు పలువురు ప్రముఖులు, కార్పొరేటర్లు, తెదేపా శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తా, కంగారు పడుకోకుండా అన్ని కూడా మళ్ళీ నిమిషాలు ఆపితే వాళ్ళు ఇప్పుడు ఏడు వచ్చారు ఫాదర్స్. మళ్ళీ మీరు ఇరవై తారీఖు తర్వాత సాయిబాబా వాళ్ళు అడిగారు.
అందరి పక్షంగా మరి ఉదయకాలం
పరిశుద్ధమైన మా తండ్రి, నీ స్తోత్రాలు. ప్రార్థించిన విధముగా చేసిన నమ్మదగిన దేవుడవు. ఆశీర్వాదకరమైనటువంటి కార్యక్రమం అంతటిలో చేయండి అయ్యా. మరి ముఖ్యంగా నీ కుమారుని తగినటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా నామములో అడుగుతున్నాము.
కాలంలో అవసరం నా అవసరం ఏమున్నా
ఖచ్చితంగా మరి మరో పేరు
బయటకు వచ్చేయండి.
కూడా మొన్న ఎదరేయడానికి భయపడ్డారు. ఏం జరిగిందో మీకు అదే జరుగుతున్నా, ఎందుకు మమ్మల్ని అలా?
వారందరికీ కూడా పేరు పేరు చేశారు. వారందరికీ ప్రత్యేక కుమార్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు గారు. ఆ ఏరియా పెద్దలు కూడా చేశారు. సభ్యులంతా కూడా మన ఎమ్మెల్యే బడేటి సన్నాహులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అర్జున్ గారు, ఎత్తున మరి మహిళలు ఎంపీలంతా కూడా మన ఎమ్మెల్యే కూడా మన ఎమ్మెల్యే బడేటి చంటి గారిని చేశారు. వారందరికీ కూడా మండల అధ్యక్షుడు, ఎంపీ, మాజీ ఎంపీటీసీ మన ఎమ్మెల్యే గారు ఇచ్చేశారు. కూడా మన ఎమ్మెల్యే బడేటి కోరెల్ల జై హనుమాన్ ఆటో స్టాండ్ యూనియన్ వారు మన ఎమ్మెల్యే బడి ధన్యవాదాలండి. జై అలాగే ఎర్ర ఆదినారాయణ గారు కూడా మన ఎమ్మెల్యే బడేటి చంటి గారిని అభినందన ప్రత్యేక ధన్యవాదాలండి.
ఒకసారి చూడండి, బయటకు వచ్చేస్తాను నాన్న.
కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Rice merchants association.
MRO staff రమ్మని ఓన్లీ.
రాజా నువ్వు లావైపోయావు.
దానికి మీది ప్రముఖ పాత్ర ఉంటుంది మీది ఎప్పటికైనా.
మా సహకారం సంపూర్ణంగా ఉంటుంది.
ఎందుకనంటే అహంకారంతో ఉన్నవాడు అధం పాదానికి వెళ్ళిపోయారు. నేను కూడా రోజు ఒక వాక్యం నాకు ఒకటి పెడతాను నా సన్నిహితుడు. నేను ఏంటంటే నేనేమి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ రోజున ఏదైతే ఓటేశారో మీరు కూడా ఫ్యూచర్ బాగుండేది. ఎందుకంటే మీరు చెప్పేది చాలా మంది వింటారు, మీరు ప్రభావితం ఎక్కువ మందిని చేయగలుగుతారు. ఎవరైనా నేను చెడు చేస్తే నాకు చెడు జరగాలి, మంచి చేసేవాడికి మంచిగా జరిగేటట్టుగా ఉండాలనేది నా తపన. సమాజం బాగుండాలంటే రేపు పొద్దున్న కల్మషం లేని సమాజం కావాలనుకుంటే దానికి అందరి సహకారం ఉంటేనే ఉంటుంది.
తప్పకుండా మా సహకారం ఉంటుంది సార్.
దానికి దానికి మీరు నా నుంచి ఏది కావాలన్నా నేను ముందు ఉంటాను, కానీ మీది ఎక్కువ బాధ్యత ఉంటుంది కాబట్టి. ఎందుకనంటే నేను చెప్పేది ఏమవుతుందంటే ఒక రకంగా ఉంటుంది, మీరు ఎప్పుడు దైవ సన్నిధిలో ఉంటారు. నేను కూడా నేను నేను ఎక్కువగా నేను ప్రేమించే మంచి కోసమే నేను పోరాటం చేశానని నేను కూడా చాలా చోట్లకి వెళ్ళినప్పుడు ఓటు అనేది మీరు వేసేది వాళ్ళ సమాజాన్ని బాగు చేయడానికి వేయమని అడిగాను. నేను పార్టీ ఇది ఈ పార్టీకి ఏంటి ఆ పార్టీకి ఏంటి అని కూడా నేను అడగల కొన్ని కొన్ని చోట్ల. ఒకవేళ నేను నచ్చకపోయినా నా పార్టీ నచ్చకపోయినా నోటాకు నచ్చమని అడిగాను. ఏదైతే మరి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి పరిపాలన శుభ్రంగా చేయమన్నప్పుడు ఎంతమంది ప్రజలు వ్యతిరేకించారంటే దీంట్లో కొంతమంది వేసిన మాట నేను కాదనట్లా. ఈవెన్ ఎడ్యుకేటెడ్ అంటే నేను చెప్తున్నాను, టీచర్లు వాళ్ళు వేశారు. నాకు రెండు వేల రెండు వందలు, రెండు తప్పు పట్టట్ల, రెండు వేల రెండు వందలు వస్తే పదకొండు వందల మంది వేశారు. అంటే టీచర్లు వీళ్ళందరూ వేశారు. ఎవరైతే గెజిటెడ్ ఆఫీసర్లు ఉన్నారో అంటే తప్పు దావలో నడిచేవాళ్ళు, ఏది దొడ్డి దావలో లంచం కోసం దీనికోసం చేసే పదకొండు వందల మంది వాళ్ళకి వేశారు. అంటే అది ఎంత ఇదనేది అసలు అంత ఎడ్యుకేటెడ్ వాళ్ళ సమ అంటే ఇప్పుడు ఏదో ఏలుముద్ర వాళ్ళు వేశారంటే మనం తప్పు పడటానికి ఏం లేదు, జరుగుతుంది అన్యాయం అనే సంగతి అందరికీ తెలుసు కూడా ఆ విధమైనది వేశారండి. దాన్ని బాగు చేయడంలో మీది ప్రముఖ పాత్ర ఉంటుంది.
తప్పకుండా.
కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఏ పార్టీ అయినా ఉండొచ్చు, మీ పార్టీలు అనేది మీకు కూడా మంచి చేయాలి. మంచి చేస్తే మంచి దానికి చేయండి, మంచి చేయని దానికి మీరు ఎవరు సపోర్ట్ చేయని అసలు మేము ఎంత చెప్పినా సరే మీరు వస్తే ప్రార్థన చేస్తారు తప్పితే మీకు మేము మంచి చేయలేనప్పుడు మాకేం చేయగలుగుతారు? మీరు మీరు చెప్పినా కూడా మిమ్మల్ని కూడా అంటారు, ఆయన చెప్తున్నాడు అండి అని అంటారు.